హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో ప్రియ సహోదరి సహోదరులందరికీ శుభోదయం. అందరూ బాగున్నారండి? మరి ఒక మంచి రోజులోనికి ప్రభు వారి శ్రేష్టమైన నామం బట్టి welcome to you all. మనమందరము ఆయన ఊపిరిలో ఉన్నాం. ఆయన తన జ్ఞాపకంలో మనల్ని ఉంచుకున్నారు, మనల్ని సజీవు లెక్కలో ఉంచారు. ప్రభువుకి స్తుతి స్తోత్రములు, మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. ప్రభువా, మీరు ఈ దినమును నాకు ఇచ్చినందుకు అయ్యా, ఈ దినమంతయు నీకు ఇష్టమైన బ్రతుకును బ్రతుకున్నట్లుగా నాకు మీ సహాయం కావాలయ్యా, మీ తోడు కావాలయ్యా. పరిశుద్ధాత్ముడా నాతో మాట్లాడండి అయ్యా, నాకు మార్గోపదేశము చేయండి అయ్యా, నన్ను నడిపించండి అయ్యా అని మనము ప్రభు పాదములు పట్టుకొని వేడుకుందామండి. ఆయన సన్నిధి మనకు తోడుగా ఉన్నప్పుడు మనకి ఎక్కడికి వెళ్ళినా అపజయం ఉండదు. ప్రతి విషయంలో దేవుడు మనకు కాచి కాపాడాలని, ముఖ్యంగా మనకు మాటల యందు జ్ఞానము దయచేయాలని ప్రభు వారిని అడుగుదామండి. ప్రభువ, నా యొక్క మాటలు నీ దృష్టికి అంగీకారము నగునట్లుగా నన్ను మీ యొక్క జ్ఞానముతో నింపండి. ఎవరినైనా అనవసరమైన మాటలు అని ప్రభువ నిన్ను బాధ పెట్టకుండానట్లుగా నా మాటల ద్వారా మీరు మహిమ పొందినట్లుగా నా నోట నీ స్తుతిని ఉంచండి తండ్రి అని మనము ఆయన సన్నిధిని ఆశ్రయిద్దాం. మన జీవితకాలం అంతయు దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమును నిలువక, అపహాసకులు కూర్చుండు చోట కూర్చుండక, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రములు దానిని ధ్యానించుచు, నీటి కాలువల యోరను నాటబడిన వారై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండుట చేయునదంతయు సఫలము చేయనట్లుగా ప్రభు వారి సహాయమై మనం ఆయన పాద సన్నిధిలో మోకరిల్లుదాం. మన కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిద్దాం. మన ప్రార్థన ఆయనకి ఇంపైన సువాసనగా పరమునకు ఎక్కిపోనట్లుగా మనం నిర్దోషమైన చేతులెత్తి ప్రభు వారిని ఆరాధించి ప్రార్థిస్తాం. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్నవాడా, ఆకాశము సింహాసనముగాను భూమి పాదపీఠముగాను చేసుకొని సమీపించరాని తేజస్సులో అత్యున్నత సింహాసనమందు ఆసీనుడయున్న దేవా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు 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 తండ్రి. అయ్యా, మీరే మాకు రక్షణ కేడముగా ఉన్నారయ్యా, మీరే మా అతిశయాస్పదంగా ఉన్నారయ్యా. నా తల ఎత్తువాడవు నీవే తండ్రి అన్ని ప్రభువ నీ సన్నిధిని మోకరిల్లిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి, లేవనెత్తండి ప్రభువ, వారిని నడిపించండి, పరిశుద్ధాత్మ వరములతో నింపండి ప్రభువ. వారి యొక్క జీవితములను అనేక మందికి ఆశీర్వాదములుగా మార్చండి. ఆకాశపు నీ మంచి సన్నిధిని తెరిచి పట్టరాని విస్తారమైన దీవెనలు కుమ్మరించండి. యెహోవా ఆశీర్వాదం ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమని తరతరములు ప్రభువ నీ నామం ఎత్తి స్తుతించున్నట్లుగా కొనియాడునట్లుగా అందరిలో ప్రభువ తలగా ఉంచండి, ఘనపరచండి, మహిమపరచండి. మిమ్మల్ని మహిమపరచుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు మీ సాక్షులుగా ఈ లోకంలో వెలుగు వలె, ఉప్పు వలె సారం కలిగి జీవించు భాగ్యమును దయచేయండి తండ్రి. అనారోగ్యములో నుంచి ఆరోగ్యము కలుగచేవాడా మీకు స్తోత్రములు. గాయము చేయువాడు, గాయము కట్టువాడా మీకు స్తోత్రములు. మారా లాంటి జీవితములను మధురముగా మార్చు దేవా. వివాహము లేని ఏకాంగులను సంసారులుగా మార్చువాడా మీకు స్తోత్రములు ప్రభువ. అటువంటి వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను. అప్పుల బాధలతో విధవరాన్లై ప్రభువ, అలాగే కుటుంబాన్ని పోషించుకోలేక బాధపడుతున్న వారికి ప్రభువ, అనేకులకు ఆహారం పెట్టువారిగా, సేవకులను పోషించువారిగా మార్చు దేవా మీకు స్తోత్రములు. అటువంటి వారందరినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్నాను, జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. ఆశీర్వదించండి. రక్షణ యెహోవాది ప్రభువ, నీ ప్రజల మీదకి మీ ఆశీర్వాదములు కుమ్మరించండి. మీరిచ్చిన రక్షణను బట్టి ప్రభువ ఉల్లసించు ప్రతి వాని ఎముకలు లేత గడ్డి వలె బలియునని వాగ్దానము చేసిన దేవుడవు ప్రభువ, నీ కొరకు బలముగా ధైర్యముగా విజయము పొందుకున్నట్లుగా ఈ లోకంలో బ్రతుకు భాగ్యాన్ని దయచేయండి. స్త్రీ ధర్మము ఊడిగిపోయినటువంటి స్త్రీని, బలహీనమైన స్త్రీని అనేక జనాంగములకు తల్లిగా మార్చిన దేవుడవు ప్రభువ. అటువంటి వారందరినీ జ్ఞాపకం చేసుకుంటూ వారి గర్భములు తెరవబడును గాక. వారిని మీ పాద సన్నిధిలో సమర్పిస్తున్నానయ్యా. ప్రయాణంలో ఉన్న వారందరికీ మీ దూతలను కాపుదలను దయచేయండి, క్షేమంగా నడిపించండి. అనుకున్న పనులన్నీ అనుకున్నట్టుగా సకాలంలో జరుగుటకు ప్రభువ మీ జ్ఞానముతో నింపి నడిపించండి. యవనస్తులను దీవించండి, మంచి జాబ్స్, కెరీర్ దయచేయండి, మంచి వివాహ బంధములు దయచేయండి ప్రభువ. ఎవరైతే మానసికంగా డిప్రెషన్లో, లోన్లీనెస్లో, హోప్ లేని విధముగా జీవిస్తున్నారో వారందరినీ లేవనెత్తండి ప్రభువ. ఎడారిలో ఒయాసిస్లను సృష్టించే దేవుడవు ప్రభువ. ఎండిపోయిన పొలములలో సారవంతమైన పంటలు పండుటకు ప్రభువ మీ యొక్క వాక్యమును తండ్రి పంపి వారందరి హృదయాలను స్వస్థపరచండి. మోడుబారిన జీవితాలను చిగురింపజేయండి. ప్రతి ఒక్క బిడ్డ గృహమును దర్శించండి తండ్రి. వారి యొక్క కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని, ప్రేమ, ఐక్యతను వర్ధిల్లింపచేయండి. వారి బిడ్డలు ఒలీవ మొక్కల వలె ఎదురుకు సహాయం చేయండి. వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకు ఆయురారోగ్యాలు దయచేయండి. తోబుట్టులను, రక్త సంబంధికులను దీవించండి, ఆశీర్వదించండి. బంధుమిత్రతలను ఆశీర్వదించండి. శత్రువులను క్షమించగల హృదయమును దయ దయచేయండి తండ్రి. ప్రభువ, నీ రాకడ కొరకు ఎదురు చూచు నేత్రములు ప్రతి ఒక్కరికి దయచేయండి. అయ్యా, నేను నీ దగ్గరకు చేరే వరకు లేదా మీరు ఇక్కడికి వచ్చే వరకు ప్రభువ ఎప్పుడు నేను ఈ లోకంలో నా యొక్క ప్రయాణము ముగించిన నేను నా దేవునితో ఉంటాను, అది ఎటువంటిదైనా సరే అనే నిశ్చయతతో జీవించు భాగ్యాన్ని దయచేయండి. ప్రతి ప్రయత్నమును సఫలము చేయండి ప్రభువ. మీ చిత్తంలో లేని వాటిని దూరపరచండి. మీ చిత్తానికి మా యొక్క జీవితాలను సమర్పించుకుంటూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడను కుటుంబాలు కుటుంబాలుగా మీ పాద సన్నిధిలో సమర్పిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రానైన నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a good day.